పార్వతీపురం మన్యం జిల్లా జిల్లా SP కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళా. పోగొట్టుకున్న 206 సెల్ ఫోన్లను బాధితులకు అప్పగించిన పోలీసులు. 46 లక్షల విలువ గల సెల్ ఫోన్లుగా వెల్లడించిన ఎస్పీ మాధవ్ రెడ్డి. పోగొట్టుకున్న వారు సిఏఆర్లో ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా అయితే పోయిన సెల్ ఫోన్లను నెట్వర్క్ ద్వారా ట్రేస్ చేయడం జరుగుతుందని సూచించిన ఎస్పీ. ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా 1200 ఫిర్యాదులు అందాయి. వాటిలో ఇప్పటికే 500 బాధితులకు అప్పగించగా నేడు మరో 206 అప్పగింత.
చెయ్యాలి కదా సార్. నిన్న కూడా మేము ఏం చేసాం, వాడు చేయండి కూడా.
అవును సార్, సీరియల్.
సబ్ డివిజన్ ఎక్కువ ఉన్నాయి సార్. రికవరీ ఎక్కువ చేశాం సార్. మా ఉద్దేశం రికవరీ చేశాం.
అట్లా అంటావా?
సంతోష్ కుమార్, నీలకంఠపురం. నీలకంఠపురం పరిధి నుంచి వచ్చారు లోకనాథం గారు. నిమ్మక నాగార్జున, నిమ్మక నాగార్జున.
దగ్గరికి రండి సార్, కొంచెం దగ్గర. సార్, సార్ ఇటు చూడండి.
పార్వతీపురం మన్యం జిల్లాలో మీకు అందరికీ తెలుసు, మామూలుగా ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వాడని ఎవరు కూడా వాడకుండా లేని పరిస్థితి. మొబైల్ ఫోన్స్ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది. సో ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ ఫోన్ అవసరమే. సో మొబైల్ ఫోన్ అనేది మనకి దైనందిక కార్యక్రమాల్లో మనకి రోజువారీ విధుల్లో మనకు పనికొచ్చే ఒక పరికరం. కేవలం అది మాట్లాడుకునే చరవాణినే కాదు, మన ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, మన పర్సనల్ మెమోరీస్ కోసం కానీ, ఫొటోస్ కానీ, సో ఈ విధంగా రకరకాలుగా మొబైల్ ఫోన్ కేవలం మాట్లాడుకునే యంత్రమే కాకుండా ఎన్నో ఉపయోగకరమైన పనుల్ని సులభతరంగా చేసే విధంగా మొబైల్ ఫోన్ ఉండడము, అది ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం కావడం జరిగింది. సో అటువంటి మొబైల్ ఫోన్స్ కొంతమంది పోగొట్టుకోవడము, లేకుండా ఉంటే అది దొంగతనం జరగడము, ఇట్లా తరచూ జరుగుతూనే ఉంటాయి. కానీ సో దాంట్లో ఎంతో వాల్యుబుల్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా దాగి ఉంటాయి. కాబట్టి మనము ఎప్పటికప్పుడు ఆ లాస్ట్ మొబైల్ ఫోన్స్ని అలాగా వదిలేయకుండా వాటిని రీకవరీ చేసే ప్రయత్నం నిరంతరం కూడా పార్వతీపురం మన్యం జిల్లా పోలీస్ యంత్రాంగం చేస్తుంది, మా సైబర్ క్రైమ్ టీమ్ ఆధ్వర్యంలో. అండ్ సో ఈ సంవత్సరము మనము చూస్తే అంటే ఇప్పటి వరకు కూడా ఉమ్మడి జిల్లా నేను తర్వాత కొత్త జిల్లా ఏర్పడినాక ఇండివిజువల్గా ఫోన్స్ కొన్ని దొరికినటివి రీకవరీ చేసి అందించడం జరిగింది. అలా కాకుండా చాలా వరకు పెండెన్సీ ఉంటే సో ఈ పెండెన్సీ అంతా కూడా ఒక డ్రైవ్ లాగా పెట్టి ఫోకస్ చేసి దాదాపు 206 మొబైల్ ఫోన్స్ రీకవరీ చేయడం జరిగింది ఇప్పటి వరకు. సో ఆ 200 మొబైల్ ఫోన్స్ వర్త్ 46 లక్షలు వర్త్ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా ఇందాక మీరు చూసారు, డిస్ప్లే చేసాం. సో ఇవన్నీ కూడా ఇవాళ సో ప్రజలకి ఎవరు అయితే ఓనర్స్ ఉన్నారో, హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి అందించే కార్యక్రమం మొబైల్ రికవరీ మేళా ఇవాళ పెట్టడం జరిగింది. సో దీంట్లో మనకి బేసికల్గా CEIR అనే portal, Government of India Central Equipment Identity Register అనేది CEIR పోర్టల్లో.